పాములు పగబడతాయా? పాములు పగబడితే వెంటనే ఏం చేయాలి? పాములు పగబట్టినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? పాములు పగబడితే ఎన్ని రోజుల వరకు ఆ పగబట్టిన వ్యక్తిని గుర్తుపెట్టుకుంటాయి? పాములు పగబట్టినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? హాయ్, హలో, నమస్తే. I am Siddhu. Welcome to SidduXpress. అసలు పాములు పగబడతాయా, పగబట్టవా? పాము పగబట్టేటప్పుడు ఎవరైనా పేరు చెబితే ఆ పేరు కూడా గుర్తుపెట్టుకొని మనిషిని గుర్తుపెట్టుకొని ఎక్కడున్నా వచ్చేస్తాయా? పురాణాల్లో కానీ సినిమాల్లో కానీ పాముల గురించి విపరీతమైన డ్రామా ఉంటది. పాముల సినిమాలు ఎన్ని సినిమాలు హిట్ అవ్వలే, బోల్డంత డ్రామా సినిమాలలో ఉన్నట్టు మరి బయట కూడా పాములు పగబడతాయా, గుర్తుపెట్టుకుంటాయా అంటే శాస్త్రీయంగా ఎక్కడ అవి గుర్తుపెట్టుకుంటాయని ప్రూఫ్ లేదు. వాటికి జ్ఞాపక శక్తి అసలు ఉండదు, మెమరీ పవర్ లేదు, తొందరగా మర్చిపోతాయి. ఎంత తొందరగా మర్చిపోతాయి, ఎంత ఇదిగా మర్చిపోతాయి అంటే అవి ఏ పుట్ట నుంచి బయటకు వచ్చాయో మళ్ళీ ఆ పుట్టలోకి వెళ్దామంటే ఆ విషయం మర్చిపోతాయి. అవి మళ్ళీ క్యాజువల్గా తిరుగుతుంటే లటక్కన పుట్ట కనపడితే ఈ పుట్టే కావచ్చు అనుకుని ఆ పుట్టలోకి వెళ్తుంది. అంటే తాను ఇంతకు ముందు ఉండి బయటకు వచ్చిన పుట్టను కూడా మర్చిపోయే అవకాశం ఎక్కువ. అన్నీ మర్చిపోతాయని కాదు, అన్నిసార్లు మర్చిపోతాయని కాదు, కానీ ఎక్కువ సార్లు మర్చిపోతాయట. అంటే టోటల్గా చెప్పొచ్చేది అంటే పాముకి జ్ఞాపక శక్తి ఉండదు, గుర్తు పెట్టుకోలేవు. సినిమాలలో కానీ బయట కానీ పాము పగబడుతుంది, గుర్తు పెట్టుకుంటది, పేరు విప్పంగానే పేరు గుర్తు పెట్టేసుకుంటది, వచ్చి మీద పడుతుంది అని చెప్పి అంటుంటారు. కానీ that's wrong. పాము మరి పగబడుతుంది అని చాలా మంది అంటున్నారు ఊళ్ళల్లో అయితే. ఇప్పుడు సిటీలో అంటే ఎక్కడ పాము తక్కువ ఉంటాయి, పాములు ఎక్కువ ఉండవు. కానీ విలేజ్లలో కానీ అవుట్స్కట్స్లో కానీ పాడుబడ్డ ఇళ్లలో కానీ పాములు ఉంటాయి కదా, అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. వాటికి ప్రమాదం ఉంది అనిపిస్తేనే ఎదుటి వ్యక్తిని కానీ ఎదుటి ప్రాణిని కానీ కరిచే అవకాశం ఉంది. వాటికి ప్రమాదం ఉంది అనిపించకపోతే మాత్రం వాటి దారిన అయిపోతాయి. ఎప్పుడైనా సరే వాటికి చెవులు వినిపిస్తాయా అంటే చెవులు వినిపించవు, మరి పేరెలా గుర్తుపెట్టుకుంటాయి అవి. సో ఇక్కడ ఏంటంటే పాము చెవులు అంటారు కదా, పాము చెవులు అంటారు కదా అంటే పాము చెవులు అంటే చెవు లేకుండానే అది కింద వైబ్రేషన్స్ తోటి అవి వినగలుగుతున్నాయి అని అంటే మన మనుషుల్లో కూడా ఎక్కువ వినగలిగే వాళ్ళని అలా అంటారు, అట్లా కంపేర్ చేస్తారు అంతేగాని వాటికి చెవులు ఉండవు. నేల మీద వైబ్రేషన్స్ వల్ల పలానా జరగబోతోంది అని వాటికి అర్థమవుతుంది. అయితే మరి పగబడతాయి అన్న టాపిక్ లోకి వద్దాం, మళ్ళీ వేరే టాపిక్ లోకి వెళ్ళిపోతున్నాం కదా. పగబడతాయా అంటే పగబట్టవు. మరి ఎందుకు పగబడతాయి అంటారు? వాటిని తొక్కొద్దు, వాటిని కొట్టొద్దు అని మన వాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అంటే జీవన విధానంలో మనం మాత్రమే కాదు, అన్ని ప్రాణులు బతకాలి, అన్ని ప్రాణులు ఏదో ఒక కారణంతో పుట్టాయి, వాటి వల్ల భూగోళానికి ఏదో ఒక మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతి ప్రాణి బతికి ఉండాలి, ప్రతి ప్రాణి క్షేమంగా ఉండాలి, వాటికి మన వల్ల ప్రమాదం ఉండకూడదు అని నార్మల్గా చెప్తే వినిపించుకోరు అని వాటిని తొక్కకండి, వాటిని చంపకండి, వాటిని కొట్టకండి అని చెప్తూ ఉంటారు. కర్ర అందుకని టపా టపా రెండు బీకి వదిలేసినాం అనుకోండి, అది ఆ బాధతో వెళ్ళిపోద్ది. మనకి ఎంత పెయిన్ అవుద్ది? మనుషులకు మాత్రమే కాదు, ఈ భూమి మీద అన్ని ప్రాణులకి హక్కు ఉంది, అన్ని ప్రాణులు జీవించాలి అని మన హిందూ ధర్మంలో ఇది ఉంది. హిందూ ధర్మం ప్రకారం అన్ని ప్రాణులు ఒకటే, అన్ని ప్రాణులు మంచివే, అన్ని ప్రాణులు ఏదో కారణంతో వచ్చాయి, అన్ని ప్రాణులకి ఒక జీవన విధానం ఉంటుంది. కాబట్టి ఎవరి బతుకు వాళ్ళు బతకనరా అని చెప్పడానికి ప్రతి ప్రాణిని మనం ఏదో ఒక దైవం రూపంలోనో ఒక శక్తి రూపంలోనో మనం చెప్పుకుంటూ వాటికి హాని జరగకుండా ఉండడానికి మన సైడ్ నుంచి మనం ఏదో ఒకటి చెయ్యాలని మన పెద్దలు ఏం చేశారంటే, వాటిని కొడితే వాటిని తొక్కితే పొరపాటున వాళ్ళు చేసినా అవి పగబడతాయి, జాగ్రత్త అని చెప్తారు. మరి భయం పెట్టకపోతే కొన్ని మంచి పనులు చేయరు కదా, మనం మానవాళి అంతే కదా. అందుకని దాని జోలికి వెళ్లకుండా దూరం దూరం మెయింటైన్ చేస్తారు. ఇప్పుడు పాము దగ్గరికి వచ్చింది, మనం చూసుకోలేదు, వీడిని చంపబోతున్నాడో దాని భయం వేసి అది కాటేయడానికి రెడీగా ఉంటుంది. అదే అలా చేసినప్పుడు కాపుకులేసి ఇలా ఇలా చూసినప్పుడు ఇలా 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 ఫాస్ట్గా తల తిప్పుతూ ఉంటుంది. ఆ టైంలో ఇక్కడ భయం ఉంటుంది దానికి. ఆ టైంలో కనుక మనము సైలెంట్గా దగ్గర నిలబడి ఎలాంటి పరిగెత్తులు లేకుండా సైలెంట్గా నిలబడి ఉంటే ఆటోమేటిక్గా వెళ్ళిపోయింది. మన పెద్దలు ఏం చెప్తారంటే, దండం పెట్టు అయ్యా పామయ్యా పో, పాము వెళ్ళిపో, నాగరాజా వెళ్ళిపో అని చెప్పి దండం పెడితే వెళ్ళిపోయింది అని. ఆ దండం పెట్టే టైంలో వీళ్ళు పరిగెత్తడం అలాంటివి చేయరు. గబగబా నడిచినా కింద టపక్ టపకని కొట్టినా ఆ వైబ్రేషన్స్ దానికి వెళ్ళి నెగిటివ్గానో పాజిటివ్గానో వెళ్ళొచ్చు. పాజిటివ్ వెళ్తే వెళ్ళిపోతే, నెగిటివ్ వెళ్తే మాత్రం ఖచ్చితంగా అది మన మీద పడే ఛాన్స్ ఉంటాయి. కాబట్టి ఒక దగ్గర నిలబడి దండం పెట్టండి అంటారు. అంటే ఒక దగ్గర నిలబడి అన్నది ఇక్కడ పాయింట్. దండం పెట్టావా లేదా అన్న దానికి సంబంధం లేదు. ఒకే దగ్గర నిలబడి ఉంటే వైబ్రేషన్స్ దానికి హానికరంగా అనిపించవు. ఓకే, ఇదేదో వచ్చింది అక్కడ నిలబడి ఉంది, నేను పోతాను, అప్పుడే పోయింది. దీని వల్ల మనకు నాకే ప్రమాదం లేదు అనుకుని వెళ్ళిపోయింది. మనం కూడా దాని వల్ల ప్రమాదం ఉందనుకుని మనం కూడా భయపడి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఏదో ఒకటి చేస్తూ ఉంటాం కదా, దానికి అలాగే భయం వేస్తుంది. భయం వేస్తేనో లేకపోతే ఫుడ్ కోసమో లేకపోతే సంతాన ఉత్పత్తి కోసం మాత్రమే అది ఎదుటి ప్రాణి మీద దాడి చేసే అవకాశం ఉంది. కానీ నార్మల్గా అది ఎవరి మీద దాడి చేయదు, ఎవరిని కరవదు. మనకు ఆ విషయం తెలిసి ఉండాలి. పాములు పగబట్టేది ఉండదు. మరి దండం పెడితే పోతాయి కదా అంటే ఇందాక చెప్పాను కదా, చిన్న ఇన్సిడెంట్ చెప్తా మీకు. నేను ఒకసారి ఫోన్ కాల్ మాట్లాడుకుంటూ కేబీఆర్ పార్క్లో ఫాస్ట్గా వాకింగ్ చేస్తున్నా మార్నింగ్ 6 గంటలకి. మంచి చలికాలం, కొంచెం చీకటి చీకటిగానే ఉంది ఆ టైంలో. ఫాస్ట్గా వాకింగ్ చేసుకుంటూ వెళ్తున్నా. నా ఫ్రెండ్ అవతల ఉంది, ఆమె కొన్ని విషయాలు చెప్తా ఉంది. ఇది నా స్టార్ మహిళా ప్రోగ్రామ్ చూసిందనమాట. చూసినప్పుడు ఆ ప్రోగ్రామ్ సంబంధించి ఏవో కొన్ని ఒపీనియన్స్ చెప్తా ఉంటే నేను వింటా ఉన్నా, వినుకుంటూ వాకింగ్ చేస్తా ఉన్నా. అంటే నేను మార్నింగ్ వాకింగ్ చేస్తాను కాబట్టి ఆ టైంలో ఫ్రీగా దొరుకుతాను అనుకుని ఆ టైంలో నాకు కాల్ చేసింది అనమాట. సరే, నేను డిస్కస్ చేసుకుంటూ వాకింగ్ టక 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 వాకింగ్ చేస్తుంటే కరెక్ట్గా కేబీఆర్ పార్కులో ఒక సైడ్ నుంచి పాము ఇంకో సైడ్కి పాస్ ఆన్ అవుతుంది. అది నేను చూసుకోలే, జస్ట్ కార్నర్ లాగా ఉంటుంది. దగ్గరికి వచ్చిన తర్వాత చూసా, అప్పటికే దానికి భయం వేసి సపక్కులు లేచి నిలబడి ఇట్టా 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 చూస్తుంది అది పాము. నేను ఆ ఫోన్లో అలాగే మాట్లాడుకుంటూ జస్ట్ వెయిట్ జస్ట్ వెయిట్ అని పాముని, ఏంటి ఓ వెళ్ళిపో, నిలబడ్డావేంటి, ఆగావేంటి అంటున్నా. నేను కదలలే, నేను కదిలితే దానికి ఇబ్బంది అవుతుంది. నేను కదలకుండా అట్లా నిలబడి సరదా, నాకదో సరదా, నేను మాట్లాడితే దానికి అర్థమైద్దా ఏమన్నా నాకు కాదు, కానీ అదో సరదా. అటు నుంచి వాకింగ్ చేసుకుంటూ వాళ్ళు అక్కడ ఆగారు, ఇటు నుంచి వాకింగ్ చేసే వాళ్ళు ఇట్లా ఆగారు. నేను మాత్రం దాంతో ఫన్ చేస్తున్నా. ఏంటి ఓ ఎందుకు ఆగావు, నేను వాకింగ్ చేసుకుంటున్నా, నువ్వు కూడా వాకింగ్ చేసుకుంటున్నావా, పోయి లోపల వాకింగ్ చేసుకో, ఇక్కడ కాదు నువ్వు వాకింగ్ చేసేది అని చెప్తున్నా. చెప్తుంటే అది ఇలా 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 చూసింది. దానికి ఏ రకమైన వైబ్రేషన్ ఎలాంటి ఇబ్బంది రాలేదు, వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయాక నేను పోయినా ఆ ఫోన్లో ఉన్న వాళ్ళు ఏమైంది, ఏం అంటున్నారు ఏంటి అని అంటే, పాము కార్నర్లో నేను చూసుకోలేదు, దగ్గరికి రాగానే దాని భయం వేసి ఇలా నిలబడి ఇలా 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 అంటుంది, ఇలా మాట్లాడుతున్నా నిలబడి అది వెళ్ళిపోయింది అని అంటే, అబ్బో పాములో కూడా చెప్తారా మీరు, ఆడియన్స్ని మాత్రమే కాదు మీరు పాముల్ని కూడా మీకు ఎంటర్టైన్ చేస్తారన్నమాట మీరు అని సరదాగా అనుకున్నా. ఇక్కడ మాట్లాడితే అది మాటలు వినిపోవడం కాదు కదా, నేను పరిగెత్తలేదు, లేకపోతే కింద కొట్టలేదు, అలా ఏం చేయలేదు కదా, అందుకే వీటితో ప్రమాదం లేదు అనుకుని వెళ్ళిపోయింది. అలాగే అక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఆగారు, అనుకున్న వాళ్ళు అక్కడే వెనకనే అయ్యారు. అంటే చెప్తున్నా, ఎప్పుడైనా మీకు పాము ఎదురు పడితే మీరు సైలెంట్గా నిలబడండి, దానికి అదే వెళ్ళిపోయింది, మీ మీదకైతే రాదు, చక్కగా వెనక్కి వెళ్ళిపోయింది లేదా పక్కకి వెళ్ళిపోయింది. సో పగబడుతుంది ఏమో అని భయపడకండి. పొరపాటున తొక్కారనుకోండి, భయం వేసి కొట్టారనుకోండి, గుర్తుపెట్టుకుంటుందేమో నా మీద పగబడుతుందేమో అని టెన్షన్తో సావకండి, ఏమీ కాదు. నేను 10thలో ఉన్నప్పుడు ఓ మిత్రుడు ఇలాగే చేశాడు. సైకిల్ మీద వెళ్తున్నాం, ఓ చెరువు కట్ట మీద నుంచి పొరపాటున సైకిల్ ఆ పాము మీదకి ఎక్కింది. ఎండింగ్లో ఎడ్జ్ అది వెళ్ళిపోతుంది ఆటోమేటిక్గా, ఎడ్జ్ ఎక్కింది. అతని పేరు కిరణ్. దిగి వా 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 అంటాడు. ఏ కిరణ్ ఆగు, ఎందుకు ఎందుకు ఆగు ఆగు అంటున్నా. దాని ముందు నేను అతన్ని కిరణ్ అని పిలిచినానని ఇంకా ఫీల్ అయ్యాడు. ఇప్పుడు అది కిరణ్ అని పిలిచావు, ఇప్పుడు ఎవరు కిరణ్ అన్నా వచ్చినా మీద పడతేమో అని. వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం ఇద్దరం. నేను వెళ్ళిపోతానంటే పోనీ వాడు ఉండు, మా ఇంట్లోనే ఉండు కదా, మా ఇంట్లోనే ఉండు. ఎవరో మంత్రగాళ్ళు పిలిచారు, ఇసుక మూటలు పట్టుకొచ్చారు, తల కింద పెట్టారు, ఆడబెట్టారు, ఈడబెట్టారు. పాము వస్తుందని చచ్చేంత భయపడ్డారు. అది వచ్చి చంపుడేమో కానీ ముందు ఈడే చచ్చేటట్టున్నాడు. అట్లా చాలామంది ఇలాగే మానసికంగా ఇబ్బంది పడతారు, తెలియాలి అని చాలామంది తెలిసి ఉండొచ్చు. నా వంతు ధర్మంగా సిద్ధు ఎక్స్ప్రెస్లో చెప్పాలనుకున్నా చెప్తున్నా. పగబట్టడం ఉండదు, వాటికి మెమరీ పవర్ ఉండదు, సినిమాలు చూసి ఎంజాయ్ చేయడం వరకే, ఎమోషన్ అయ్యి డ్రామాటిక్గా ఎంజాయ్ చేయడం వరకే. పాములు పగబట్టవు, పాములకి జ్ఞాపక శక్తి ఉండదు, పాములు మిమ్మల్ని ఏమీ అనవు. అలాగని పాముల్ని కొట్టకండి, పాముల్ని చంపకండి, పాముల జోలికి వెళ్ళకండి, కనపడితే సైలెంట్గా ఉండండి, అవి వెళ్ళిపోతాయి. వాటి దారి అది, మన దారి మనది. ఇంట్లోకి వస్తాయి, ప్రమాదం ఉంది అనుకుంటే చెట్లు అలాంటి బ్యాడ్గా లేకుండా చూసుకోండి, సరిపోతుంది. అన్ని ప్రాణులు బతుకుండాల్సిందే. అన్ని ప్రాణులు ఏ ప్రాణి విషయంలోనూ అపోహలు లేకుండా చూసుకోండి. మ్యాటర్ బాగానే ఉందా? మీకు నచ్చిందా? ఈ పాము పగబట్టే విషయంలో మీకేమైనా ఎక్స్పీరియన్స్లు ఉన్నాయా? మీ ఫ్రెండ్స్ కానీ, మీ బంధువులకు కానీ, మీకు కానీ ఎవరికైనా జరిగాయా ఇలాగా? మీ ఎక్స్పీరియన్స్ ఏంటి? అవి షేర్ చేసుకుంటూ మీరు కింద కామెంట్లో రాయండి, మీ కామెంట్స్ రాయండి. ఎందుకంటే పాముతో ఎక్స్పీరియన్స్ కానీ లేకపోతే బంధువుల్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఉన్నట్టు మనకు తెలుస్తుంది. సో ఆ ఎక్స్పీరియన్స్లు కంపల్సరీగా కామెంట్లో రాయండి. ఓకే, అలాగే పాము పగ నిజమా కాదా, నేను చెప్పింది రైటా రాంగా కూడా మీకేమనిపించిందో అది కూడా రాయండి. తప్పకుండా సిద్ధు ఎక్స్ప్రెస్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా SidduXpress ఈ మధ్యనే స్టార్ట్ చేస్తాను, సబ్స్క్రైబర్స్ లేరు ఎక్కువగా. ఓకే, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. మీరు కావాలంటే సిద్ధు ఎక్స్ప్రెస్లో చూడండి, వీడియోలు అన్నీ కూడా లైఫ్ స్టైల్కి ఉపయోగపడేలాగా ఇన్ఫర్మేటివ్గా ఉంటాయి. కొంచెం ఎంకరేజ్ చేయడానికి కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ కామెంట్ మాత్రం కంపల్సరీగా రాయండి, ఎందుకంటే మీ ఫీడ్బ్యాక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. ఓకే అండి, పాముల మ్యాటర్ కాబట్టి ఎవరికైనా మీరు చెప్పాలనుకుంటే, అరే పాము పగలు ఉండవట, దానికి జ్ఞాపశక్తి ఉండదట అని చెప్పాలనుకుంటే దీన్ని షేర్ చేయండి. ఓకే, thank you అండి. Thank you so much. Thank you.